హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజైతే ఒక మంచి వెజ్ రెసిపీతో మేము ముందుకు వచ్చాను. అదే ఈ సీజన్లో దొరికే పచ్చి బఠానీ టమాటో గ్రేవీ కర్రీ అండి. ఈ సీజన్లో పచ్చి బఠానీ చాలా దొరుకుతాయి, ఎన్నో రకాల వెరైటీస్ చేసుకోవచ్చు. బట్ చేసుకునే ప్రాసెస్ని బట్టి ఉంటుంది టేస్ట్ కూడా. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నోట్లో వేసుకోగానే బఠానీ కరిగిపోయే టేస్ట్ వస్తుంది, అంత బాగుంటుంది. మీరు చివరి వరకు చూడండి. ముందుగా బఠానీలని ఒలుచుకొని గిన్నెలోకి తీసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కాక అందులోనే పోపు దినుసులు కొద్దిగా వేగినాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మెయిన్గా పోపు దినుసులు అనేది అలా చిటపటలాడుతూ ఉండాలండి, మంచిగా వేయించుకోవాలి. అప్పుడే ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకున్నాక బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై అయిన తర్వాత పసుపు అండ్ అప్పుడే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఒలిచి పెట్టుకున్న బఠానీలలో వాటర్ వేసుకొని క్లీన్గా వాష్ చేసుకుంటూ ఆయిల్లోకి వేసుకోండి. ఇక ఈ పచ్చి బఠానీలు అండి ఈ సీజన్లో చాలా దొరుకుతాయి, ఎన్నో రకాల వెరైటీస్ చేసుకోవచ్చు. అండ్ ఇవి చాలా తక్కువ టైంలో వరకే ఉడికించుకోవాలి. ఎక్కువ టైం ఉడికించుకోవడం వల్ల మెత్తగా అయిపోతాయి. ఇలా అన్నిటినీ క్లీన్గా వాష్ చేసుకుంటూ ఆయిల్లోకి వేసుకొని అంతా కలిసేలా బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లోనే బఠానీలను అనేది ఉడికించుకోండి. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేస్తూ కలుపుకోండి, గిన్నెకు అనేది అడగంటుకోకుండా ఉంటుంది. ఇక ఇప్పుడు నేను చూపించే ప్రాసెస్ అనేది వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది, చపాతీలోకి, బటర్ నాన్స్లోకి అదిరిపోతుంది. మధ్య మధ్యలో ఓపెన్ చేస్తూ కలుపుకుంటూ ఉండండి. ఇలా ఒక 5 to 6 minutes వరకు మాత్రమే ఉడికించుకోండి. ఉడికిన తర్వాత అందులోనే మీ టేస్ట్కి సరిపడా కారం అండ్ ఉప్పు వేసుకొని అంతా కలిసేలా బాగా కలుపుకొని కారం ఉప్పుతో పాటు 3 నుంచి 4 నిమిషాల వరకు మాత్రమే ఉడికించుకోండి. మనం అప్పటికప్పుడు ఒలుచుకున్న బఠానీ అండ్ పచ్చి బఠానీ కదా, తొందరగా ఉడుకుతాయి.
ఎండు batani అంటే మనం మార్నింగ్ వాటర్లో నానబెట్టుకొని ఈవినింగ్ చేసుకుంటాం. ఇవి అలా కాదు కదా, తొందరగా ఉడుకుతాయి కాబట్టి కారం ఉప్పు వేశాక కూడా 3 నుంచి 4 నిమిషాల వరకు ఉడికించుకున్న తర్వాత మూత ఓపెన్ చేస్తే ఇలా ఆయిల్ అనేది పైకి రావాలి. ఆయిల్ అనేది పైకి వచ్చిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలను వేసుకొని టమాటోస్తో పాటు కర్రీని ఒక 3 మినిట్స్ వరకు మాత్రమే ఉడికించుకోండి. వాటర్ పోసే క్లిప్ అనేది మిస్ అయిందండి. టమాటోస్ మంచిగా మెత్తగా ఉడికిన తర్వాత మీరు గ్రేవీ ఎంత తింటారో దాన్ని బట్టి వాటర్ అనేది వేసుకొని వాటర్ అనేది మరిగేంత వరకు ఉంచుకొని అందులోనే కర్రీ 5 మినిట్స్ అయితే దించేస్తాం, ఆఫ్ చేస్తాం అనే ముందు ధనియాల పౌడర్ అండ్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకొని కొత్తిమీర అండ్ ధనియాల పౌడర్తో పాటు ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే పచ్చి batani tomato gravy curry ready అండి. నేను చూపిస్తున్న ప్రాసెస్లో ట్రై చేయండి, అద్దరిపోతుంది. అప్పుడే చేసుకొని వేడన్నంలో వేసుకొని తింటే ఉంటుందండి. ఎలాంటి నాన్ వెజ్ కూడా పనికిరాదు, అంత బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.